హలో అందరికీ జై శ్రీరామ్. ఈ రోజు అయితే మేము ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయినాం అన్నమాట. నేను, ఇద్దరు పిల్లలు. సో చిన్నదైతే పడుకొని కూడా లేచింది. ఇంకా మేమైతే రీచ్ అయినామన్నమాట. బస్సులో వెళ్ళాము మంచిర్యాల నుంచి అయితే. ఈ ప్లేస్ చూసి మేము ఎక్కడున్నామో గెస్ చేసి కామెంట్ చేయండి ఎవరైనా. చాలామందికి తెలిసే ఉంటుంది ఇది, మన ఆసిఫాబాద్ కొమురంభీం డిస్టిక్లో అందరికీ తెలిసేది. ఇక్కడికైతే వచ్చేసిన మా మరదలైతే చెట్ల కొమ్మలు పట్టుకొని అయితే మొత్తం క్లీన్ చేసేసింది అనమాట. సో వీళ్ళైతే ఇద్దరు అత్తమ్మలు పొయ్యిలు పెట్టేసి వంట అయితే స్టార్ట్ చేసిండ్రు అన్నమాట. ఇక్కడ వంట చేయడానికి వాటర్ కావాలి కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఒక బోరింగ్ అయితే ఉంది. దీన్ని ఒక అరగంట సేపు కొడితే కానీ ఒక బిందెడు వాటర్ అయితే రాలేదు. చూడండి, ఫైనల్గా నేనైతే సక్సెస్ అయినా అనమాట. ఇక్కడ మామయ్య అయితే కూరగాయలు కట్ చేస్తున్నాడు. పచ్చిమిర్చి చికెన్లోకి వేయడానికి పచ్చిమిర్చి కావాలి కదా, సో అదన్నమాట. సో మా వాళ్ళు ఫాస్టింగ్ అంట, అన్నం లేకున్నా పర్లేదు కానీ చాయ్ మాత్రం ఖచ్చితంగా కావాలి. ఇంటికాంచి తెచ్చిన బర్రె పాలతోనైతే చాయ్ పెట్టిండ్రు. ఫస్ట్ అయితే అందరూ చాయ్ తాగిన తర్వాత మళ్ళీ అయితే పనులు అయితే స్టార్ట్ చేసిండ్రు అనమాట. మస్తు మంది వచ్చిండ్రు. ఇంకా మా వాళ్ళు ఫోటో షూట్ కూడా స్టార్ట్ చేసిండ్రు. నన్ను అయితే తిడతారు, వీళ్ళు మాత్రం మస్తు దిగుతారు. పాపం ఈ పుంజున్న చూసిండ్రా, అది ఐదు సంవత్సరాలంట. ఈరోజు దానికి మూడిందనమాట. ఈరోజు దాన్ని వేసేయడమే అని కూడా అర్థమైపోయింది, నన్ను కట్టేసిండ్రంటే ఈరోజు నన్ను వేసేస్తారని. పాపం అందుకే డల్లుగా ఉన్నది. ఫోటోలకు పోజు కూడా ఇవ్వలేదు. లేకపోతే మా కోళ్ళు కూడా మాతో పాటు ఫోటోలకు pose. Continuation next video. Please do subscribe. Bye.